వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులకి, గ్రామస్తులకి, నేను పిలుచుగా రావాల్సిన ఆత్మీయులందరికీ కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నేను చెప్పు సాక్ష్యం ఏంటంటే, అసలు మేము ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు ఒక్క ఇటుక కొంటాకు కూడా మా దగ్గర డబ్బులు లేవండి. అలాంటిది దేవుడికి ప్రార్థన చేసుకోగా దేవుడు ఇట్టి రీతిగా మమ్మల్ని నిలబెట్టాడు. అలాగే చేసిన ప్రతి ఒక్క బాకీని ఎలా తీర్చాలి అని చెప్పి మేము చాలా కుమిలిపోయాం. వచ్చిన సంవత్సరం అయిందండి ఇల్లు కట్టుకొని వచ్చి. అయ్యా ఇల్లు ఎలా కట్టేయడం అయితే కట్టేసాం, అప్పులు చేసేసి బాకీలు ఎలా తీర్చాలా అని చాలా మనేది పడిపోయి మాలో మేమే దెబ్బలాడుకోవడం, అసలు మనశ్శాంతి లేదు, శాంతి సమాధానం లేదు. ఈ సమస్యలన్నీ ఏంటని చెప్పి లోన్ పెట్టుకున్నామండి. ఆ లోన్కి చాలా సమస్యలు పెట్టారండి. మేము చేసిన చిన్న చిన్న బాకీలు కూడా వాళ్ళు వచ్చి ఒత్తిడి చేయడము, ఈ లోన్ అవుతుందా లేదా అని ఇదొక బెంగ, అన్నీ బెంగలేనండి. అలాంటిది అయ్యా నీ గృహంలో అయితే నేను ప్రార్థన పెట్టుకుంటాను, లోన్ అయితే మాత్రం సవ్యంగా జరిగేటట్టు చేయనాయన అనగానే లోన్ అయితే రావడం జరిగిందండి. చేసిన బాకీలు కూడా తీర్చడం జరిగింది. అలాగే నాకైతే రెండు సంవత్సరాల నుంచి ఇల్లు స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ పడుతుంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అలాగే ఆపరేషన్ పడుతుంది, ఆపరేషన్ చేయించుకోవాలి నువ్వు అని చెప్పి అంటున్నారు. మొన్న నెల ఫస్ట్ ఆదివారం ఆరాధన తీసుకోవడానికి అయితే గుడి వెళ్ళడం జరిగిందండి. వెళ్తే అయ్యా నేనైతే నేను ఎడవకుండా నీ సన్నిధికి వస్తున్నానయ్యా, నన్ను స్వస్థపరిచే దేవుడు నువ్వే, నా తల్లిదండ్రులు చెప్పుకుంటే నా బాధ అయితే ఏమాత్రం తీరదు, నా బాధ తీర్చే దేవుడు నీవే తండ్రి. నేనైతే మానసికంగా చాలా బాధపడుతున్నాను, ముక్కులో నుంచి బ్లడ్ పడుతుంది, చెవిలో నుంచి బ్లడ్ పడుతుంది, మళ్ళీ ఓవర్ బ్లీడింగ్ ఒకటి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను ఇంట్లో పని చేసుకోవడానికి నాకు శక్తిని తండ్రి, నాకు ఈ బలహీనత అయితే నువ్వు తీసివేయ్యా, నేనైతే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను, నా గృహంలో ప్రార్థన పెట్టుకుంటాను అనగానే ఈ నెల అయితే అసలు నాకు బ్లీడింగ్ అవడం కానీ ఎటువంటి సమస్య అయితే లేదండి. దేవుడు ఆ రకంగా చాలా స్వస్థపరిచాడు. అలాగే మా ఆయన కూడా కొంచెం అవకతవకలుగా ఉండడం, నా మాట వినకుండా ఉండడం, చర్చికి రమ్మంటే అటు ఆయనో దారి నేనో దారి వెళ్ళడం అలా జరిగేది. కైకరం పాస్టర్ గారి దగ్గరికి గుడి ప్రార్థనకి స్టార్ట్ అయ్యి వెళ్ళడం జరుగుతుందండి నాలుగైదు నెలల నుంచి. నాకు కూడా ఆయన కూడా రావడం జరుగుతుంది. మొన్న వారం సాక్ష్యం కూడా చెప్పుకున్నాం. అలాగే దేవుడు ఎదుకోండి ఈ రీతిగా ప్రార్థన పెట్టుకోవడానికి అవకాశం మాకు దయచేశాడండి. దేవుడు చిన్న సాక్ష్యాన్ని దీవించుకున్నాడు.